వైకాపా నాయకులు ఎమ్మెల్యేలు చికెన్ సెంటర్ నుంచి కేజీకి పది రూపాయలు వసూలు చేస్తున్నారని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఆరోపించారు పేపర్లు వచ్చే ధరకి చికెన్ ఇప్పిస్తామని గతంలో ప్రెస్ మీట్ లో చెప్పానని దానికోసం పోరాటం చేస్తుంటే కమిషన్ తీసుకుంటున్నామంటూ సాక్షి పేపర్ నీచంగా రాస్తున్నారని మండిపడ్డారు ఈ మేరకు కర్నూలులోని వారి కార్యాలయం ఎదుటాకోలతో వినూత్తు నిరసన తెలిపారు ఎలాంటి ఆధారాలు లేకుండా పూర్తి అవాస్తవాలు రాసి ప్రతిష్టన దెబ్బతీస్తున్నారని మండిపడ్డారు ఒకవేళ వైకాపా ప్రభుత్వం అధికారంలో ఉండి వారిపై వ్యతిరేకంగా వార్తలు రాస్తే మీడియా ఆఫీసర్లకి వచ్చి ధ్వంసం చేసేవాళ్లు కానీ మా ప్రభుత్వంలో నిరసన తెలపాలంటే దీనికన్నా వేరే మార్గం దొరకలేదు అందుకే వారి కార్యాలయం ఎదుట ఆందోళనకు దిగాం మేము అధికారంలో రాకముందు నంద్యాలలో కేజీ చికెన్ రెండు వందల యాభై రూపాయల నుంచి రెండు వందల ఎనభై ఉండేది కానీ టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆలగడ్డలో చికెన్ ధర నూట యాబై నుంచి నూట డెబ్బై ఉంది మేం అవినీతి చేసి ఉంటే ఇంకా రేటు పెరగాలి తప్ప ఎందుకు తగ్గుతోంది తప్పుడు రాత్రులు రాస్తే కేసులు పెడుతున్నాం కోర్టులకు వెళ్తున్నాం అందుకే కక్షపూరితంగా మాపై నీచ పురాతలు రాస్తున్నారు అని అఖిల మండిపడ్డారు సాక్షి ఛానల్ జగన్మోహన్ రెడ్డి గారు ఇదంతా గత ప్రభుత్వంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ తరఫున వాళ్ళ వల్ల చాలామంది బాధితులైనారు అటు మహిళలు కావచ్చు ఉద్యోగస్తులు కావచ్చు రైతులు కావచ్చు ఎంతో మంది జీవితాలు రోడ్డు మీద పడి వాళ్ళందరూ కూడా మనం కూడా చూసాం బాధ్యతలు కానీ మనుషులతో పాటు జంతువులు కూడా బాధ్యతలు కావడము మొదటిసారి వీళ్ళ వల్ల ఈరోజు మేము ఇక్కడ ఏదో సాక్షి పేపరు ఆఫీస్ కాడ మేమేదో ధర్నా చేస్తున్నామని చెప్పి మాట్లాడుతున్నారు ధర్నా చేసేది మేము కాదు సాక్షిని ప్రశ్నించేది సాక్షిని ప్రశ్నించడానికి వచ్చింది మేము కాదు కోడ్లు వచ్చినాయి కోళ్ళకి సాక్షి సమాధానం చెప్పాలంట పాపం దా మేము దారిలో ఇట్లా పోతూ పోతూ ఏందప్ప సాక్షి పేపర్ ఆఫీస్ కాడ ఇంత పెద్ద ఏదో జరాలు ఉన్నారని చెప్పి వచ్చి చూస్తే మా వాళ్ళు కోళ్ళకి మద్దతు జరపడానికి వచ్చినారంట పాపం మా కోళ్ళు కూడా ఏమడుగుతున్నాయి సాక్షిని ప్రశ్నిస్తున్నాయి ఏమని మీ బాబాయ్ చంపేసి మీ బాబాయ్ని చంపేసి ఆయన పైన శవరాజకీయాలు చేసుకునేది చాలా కోళ్ల మీద కోడ శవాల మీద కూడా రాజకీయం చేస్తున్న నీచమైన సాక్షి అని చెప్పి మేమన్నట్ల కోళ్ళు అంటున్నాం పాపం కోళ్ళకు కూడా న్యాయం జరగాలి కదా గతంలో మనుషులు బాధ్యతలు అవ్వడం చూసాం కానీ కోళ్ళు బాధ్యతలు కావడము కోళ్ళని చంపేసిన కోళ్ళని కూడా రాజకీయం చేయొచ్చు దాని శవాల మీద అని చెప్పి సాక్షి పేపర్ని చూసి బాగా నేర్చుకోవాలి ఇంత నీచంగా ఆలోచనలు ఇంత నీచమైన పదాలు ఎట్లా వీళ్ళకి వస్తున్నాయి అని మేము అడగట్ల కోళ్ళు అడుగుతున్నాయి మనస్సాక్షి లేని సాక్షి అని చెప్పి మేము అనట్ల కోళ్ళు అంటున్నాయి పాపం కోళ్ళకి న్యాయం చేయడానికి ఈరోజు ఇక్కడ మేమందరం కూడా పాపం మీడియా మిత్రులు కూడా కోడికి న్యాయం చేయాలని చెప్పి మీడియా మిత్రులు కూడా అడుగుతున్నారు ఇది ఈ రోజు ఇప్పుడు సీరియస్ గా మ్యాటర్ వస్తే అసలు ఏంది మ్యాటర్ ఏంది మ్యాటర్ ఎక్కడి నుంచి మొదలైంది ఇది అంతా ఎందుకు మొదలైంది అనే దానికి కూడా మీ గురించే మాట్లాడుతున్నాను ఎందుకు ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అనేది కూడా ప్రజలకి తెలియాలా ముఖ్యంగా సాక్షి లో కూర్చొని మేము జర్నలిస్ట్లు అని చెప్పుకొని తిరిగే వాళ్ళకు కూడా తెలియాలంటే ఒక వీడియో చూపించాలి జరిగిన వ్యక్తి తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అవుతున్నప్పుడు ఆ వ్యక్తి ఇంట్లో కూర్చొని పెట్టిన ప్రెస్ మీట్ లో ఎన్నికలకు ముందు నేను మాట్లాడిన మాటలు ఒకసారి వినండి స్ట్రైట్ పెట్టండి ఫోన్ స్ట్రైట్ పెట్టండి బాబు ముందు వస్తున్నా అడ్డం వస్తున్నాను ప్రతి పైకి పెట్టినా లో ముందుకు రాండి సార్ నల్కి రాండికుంటున్నాను ఎన్నికలకి ముందు నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైసీపీ నాయకులు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను ప్రెస్ మీట్ పెట్టి గతంలో వైసీపీ ఎమ్మెల్యేలు చికెన్ సెంటర్ల దగ్గర నుంచి కేజీకి పది రూపాయలు వంద రూపాయలు డబ్బులు తీసుకుంటున్నారు అని చెప్పి నేను ప్రెస్ మీట్ పెట్టి మొనోపోలీగా ఒక్కరో లేదా ఇద్దరు డబ్బులు తీసుకుంటున్నారు నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మొనోపోలిని మేము బ్రేక్ చేసి పేపర్ రేటుకే చికెన్ రేట్ ఇప్పిస్తామని గతంలో నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది నేను వైసీపీ నాయకుల మీద ఆ రోజు మాట్లాడి నేను బయటికి తీసుకొచ్చి చాలామంది అనుకోవచ్చు కేజీకి పది రూపాయలు కేజీకి పది రూపాయలు చిల్లర చిల్లర చిల్లరని కొన్ని కోట్ల రూపాయలకు సంబంధించిన బిజినెస్ ఇది కొన్ని కోట్ల రూపాయలు వైసీపీ నాయకులు ఈ చికెన్ మీద వాళ్ళు దోచుకోవడం జరిగింది నెలకి లక్ష కేజీలు నెలకి లక్ష కేజీలు మీద వాళ్ళు వంద రూపాయలు సంపాదించుకున్నారు అంటే ఒకసారి లెక్కలేయండి కోటి రూపాయలు నెలకి ఆ విధంగా దాన్ని బ్రేక్ చేస్తానని చెప్పి నేను ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడి ఎవరైతే చచ్చిపోయిన కోడ్లని మళ్ళీ దాన్ని కట్ చేసి ప్రజలకు అందజేస్తున్నారని చెప్పి నేను మొదటి నుంచి పోరాటం చేస్తుంటే వాళ్ళ షాపులు నేను మూపించానని చెప్పి ఈరోజు సాక్షి పేపర్లో నీచాది నీచమంగా మా గురించి మాట్లాడి రాస్తున్నారు అన్నిటికైనా పెద్ద కారణం ఏంటంటే మేము మా మీద సాక్షి గతంలో కూడా ఎమ్మెల్యేగా అయినప్పటి నుంచి మా గురించి తప్పుడు రాతలు రాస్తున్నారని చెప్పి మేము డిఫమేషన్ భారతి రెడ్డి గారిని కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది ఎందుకంటే సాక్షిలో ఆమెనే కదండి ఉండేది వ్యక్తిగతంగా భారతి గారిని మేము ఏదో టార్గెట్ చేయాలనో వాళ్ళ కుటుంబ సభ్యులని టార్గెట్ చేయాలనో మా ఉద్దేశం కాదు సాక్షిలో ఆమె ఉంది కాబట్టి మేనేజ్మెంట్ ఆమెనే చూసుకుంటుంది కాబట్టి ఆమె పేరు కూడా యాడ్ చేయడం జరిగింది ఆరు నెలల క్రితం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా తప్పుడు రాతలు మా గురించి రాయడము మేము వేసామని చెప్పి మమ్మల్ని టార్గెట్ చేయడము జరుగుతుంది కానీ వాళ్ళలాగా ఇదే ఇదే వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండింటే ఒకవేళ వేరే ఒకవేళ వేరే ఛానల్స్ రాసి ఉంటే ఈ పాటికి కట్టలు కత్తులు తీసుకొని మీడియా ఆఫీసులకు వచ్చి ధంసం చేసేవాళ్ళు కానీ నేను ఇందాక మీడియా మిత్రులు కూడా చెప్తున్నా కోస్తాంధ్ర వాళ్ళలో ఎటకారంగా చంపేసేవాళ్ళు రాయలసీమ వాళ్ళు కొట్టి చంపేసేవాళ్ళని కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో రాయలసీమ వాళ్ళైనా కోస్తాంధ్ర వాళ్ళైనా ఎటకారంతోనే మేము సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఇదే వైసీపీ ప్రభుత్వం ఉండింటే ఇంత పీస్ఫుల్గా ప్రొటెస్ట్ జరిగేదా అండి ఇంత పీస్ఫుల్గా ప్రొటెస్ట్ చేయడానికి వీలయ్యేదా కానీ ఈ రోజు మా ప్రభుత్వంలో నిరసన తెలియజేయాలంటే దీనికన్నా వేరే మార్గం దొరకలేదు చెప్పే ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళ పద్ధతులు మార్చుకోవట్లేదు అంతేకాకుండా ఏదైతే మరి ఈ చికెన్ షాపులు రెడ్ హ్యాండెడ్గా గా కొన్ని షాపులు వాళ్ళు చచ్చిపోయిన చికెన్లు ఊరవుతల పాడేస్తుంటే అవన్నీ కూడా వీడియోలు తీసుకొని ఆ పాడేసిన చికెన్లు తీసుకొని ఆ కోడ్లను తీసుకొని అదే కోడ్లని మళ్ళీ కట్ చేసి హోటల్స్ కి ఇళ్ళకి వాళ్ళు సప్లై చేస్తుంటే రెడ్ హ్యాండెడ్ గా కొన్ని ఛానల్స్ లో కూడా వేయడం జరిగింది దాన్ని బేస్ చేసుకొని మేము అసెంబ్లీలో ఉన్నప్పుడు మున్సిపల్ కమిషనర్ గారు శాంపుల్స్ తీసుకొని ఆ శాంపుల్స్ ని విజయవాడకి పంపిస్తే విజయవాడలో రిపోర్ట్ విజయవాడ నుంచి వచ్చిన రిపోర్ట్ చూస్తే నాలుగైదు షాపులు ఇక్కడ చూడండి ద టెస్టెడ్ అంటే ఏవైతే ఈ షాపుల దగ్గర నుంచి శాంపుల్స్ తీసుకొని మేము టెస్ట్ చేస్తామో అది సామాన్య ప్రజలు తినడానికి సెట్ కాదు మీరు తినకండి అని చెప్పి ఇచ్చిన రిపోర్ట్ ఇది ఈ రిపోర్ట్ ఏ చికెన్ షాప్ సెంటర్ అయితే ఇచ్చినారో అవి కమిషనర్ గారు బాధ్యత తీసుకొని ఆయన చేపిస్తే వైసీపీ వాళ్ళకి తట్టుకోలేకపోతున్నారు దాని మీద కోపము మా మీద చూపించి ఇంతకు ముందు మామూలుగా పేపర్లు ఏదైనా రాయాలంటే నాయకులు పేర్లు రాయకుండా ఏదో విధంగా రాశారు కానీ సాక్షి పేపర్ లో ఒక ఆడపిల్ల బొమ్మ పెట్టి నేను కమిషన్లు తీసుకుంటానని చెప్పి నీచ మీద రాతులు రాస్తున్నారు సాక్షి వాళ్ళు అంటే నేను కూడా అనుకున్నా ఒక మహిళ గురించి ఈ విధంగా రాయడానికి ఎట్లా మనసు వచ్చిందని కానీ నేను కూడా తర్వాత ఆలోచిస్తే తల్లిని చెల్లిని ఆఖరికి నమ్ముకున్న ఇంట్లో ఆడవాళ్ళనే వదిలిపెట్టని వైసీపీ వాళ్ళు మమ్మల్ని బతకనిస్తారని ఈరోజు నేను అడుగుతున్నాను ఈ రోజు నేను అడుగుతున్నా నా కోసం కొట్లడానికి రానడానికి నా తల్లి గారు లేరు నా కోసం ప్రశ్నించడానికి నా తండ్రి లేడు కానీ నా గురించి నా భర్త గురించి నా కుటుంబం గురించి ఆళ్ళగడ్డలో నా కార్యకర్తల గురించి ఆళ్ళగడ్డ ప్రజల గురించి తప్పుడు రాతలు రాస్తే మాత్రం ఎవరిని కూడా వదిలిపెట్టనని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా సాక్షి రిపోర్టర్స్ ఈ రెండు రాష్ట్రాల్లో కాదు కదా దేశంలో ఎంతమంది ఉండడం వాళ్ళందరికీ కూడా అంటే ఛాలెంజ్ అంటే ఎట్లా యాక్సెప్ట్ చేయరు సవాల్ వదిలితే తీసుకోరు రిక్వెస్ట్ సాక్షి రిపోర్టర్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నా నిజంగా అంటే మీకు మనస్సాక్షి ఉంటే మీరు ఆలగడ్డకు వచ్చి ఎంక్వైరీ చేయండి ఎక్కడైనా మేము కానీ నా మనుషులు కానీ నా పేరు చెప్పుకొని ఒక్క రూపాయి కూడా ఈ చికెన్ల దానిలో కాదు ఎక్కడైనా సరే సామాన్య ప్రజల దగ్గర నుంచి ఒక రూపాయి డబ్బులు భూమా కుటుంబానికి అందిందని నువ్వు నిరూపిస్తే నా రాజకీయ జీవితాన్ని కాదు నా ఆస్తులు కూడా సాక్షికి రాసిస్తాను ఆ సవాల్ని మీరు స్వీకరించగలుగుతారని అని చెప్పి సాక్షికి నేను రిపోర్టర్లకి నేను రిక్వెస్ట్ చేస్తున్నా ఒకవేళ నేను నిజంగా అంటే తప్పు చేశానని నిరూపించగలిగితే మీరు నా కుటుంబంలో ఉన్న నా ఆస్తులు నా రాజకీయం మొత్తం కూడా నేను సాక్షికి ఇచ్చేస్తాను అదే నేను తప్పు చేయలేదని మీరు అది బయటపడితే సాక్షి వాళ్ళు సింపుల్గా మీరు స్టేట్మెంట్ ఇవ్వగలుగుతారా ఆలగడ్డలో ఈ తప్పు జరగలేదని రాసే ధైర్యము సాక్షి కుందా లేదా నాకు తెలియజేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా మేము ప్రభుత్వంలోకి రాకముందు నంద్యాల్లో కేజీ చికెన్ ఇప్పుడు కూడా రెండు వందల యాభై రెండు వందల యాభై రూపాయలు మేము అధికారంలోకి రాకముందు ఆలగడ్డలో చికెన్ కేజీ రేటు రెండు వందల ఎనభై ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆలగడ్డలో చికెన్ రేటు కేజీకి నూట డెబ్బై నూట ఎనభై మేము అవినీతి చేసింటే ఇంకా రేటు పెరగాలే తప్ప ఎందుకు తగ్గిస్తామండి రూపాయలు పెరగాలే తప్ప తగ్గి తగ్గినాయంటే దాని అర్థమైంది రాష్ట్రంలో అందరూ దీన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు ఆలగడ్డలో నన్ను నమ్మి ఓటేసిన వాళ్ళు ఆళ్ళగడ్డలో నన్ను నమ్మి రాజకీయం చేసేవాళ్ళు నా కుటుంబం కోసం కేసులు వేసుకున్న వాళ్ళు నమ్మితే చాలు నాకు రాష్ట్రం అంతా ఓట్లేరు ఆళ్ళగడ్డ ప్రజలకి తెలుసు గత ప్రభుత్వంలో చికెన్కి కేజీ రేట్ ఎంత ఉంది ఇప్పుడు మేము వచ్చిన తర్వాత కేజీ రేటు తగ్గిందా లేదా మరి తగ్గినప్పుడు మాకు డబ్బులు ఎట్లా అప్పుతాయండి ఎట్లా అవినీతి జరిగింటుంది ఏడైనా రేట్లు పెరుగుతాయి కదా మాకు కమిషన్లు వచ్చేది రేట్లు తగ్గిస్తే కమిషన్లు ఎక్కడి నుంచి వస్తాయి ఆ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా సాక్షి వాళ్ళు రాస్తున్నారంటే నిజంగా అంటే పాపము ఈరోజు కోళ్ళు అడిగిన దాంట్లో న్యాయం ఉంది పాపం మీ బాబాయ్ హత్య కేసులో మీ ఇంట్లో వాళ్ళకి న్యాయం చేయలేకపోతున్నారు ఆయన చనిపోయిన తర్వాత వివేకానంద రెడ్డి గారి డెడ్ బాడీ మీద కూడా మీరు శవరాజకీయాలు చేస్తున్నారు రాజశేఖర రెడ్డి గారు చనిపోతే అక్కడ శివరాజకీయాలు చేస్తున్నారు ఆఖరికి నేను ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి పాపం కోర్ల శవాల మీద కూడా రాజకీయాలు చేసుకుంటారు చీ చీ సాక్షి అని చెప్పి కూడా చీచీ సాక్షి మేమనట్లా కోడ్లు అంటున్నాయి కోర్లు అంటున్నాయి అది ఈ రోజు మీ పరిస్థితి ఈ రోజు నేను దయచేసి ఇది నేను గత వారం నుంచి జరుగుతుంది వాళ్ళ సోషల్ మీడియాలో ఫేస్బుక్ లో ఫ్రంట్ పేజ్ లో నా పేరు పెడతారు ఫ్రంట్ పేజ్లో నా ఫేస్ పెట్టి వెనకాల చంద్రబాబు నాయుడు గారిని పెట్టి కోళ్ళ గురించి మాట్లాడతారు సిగ్గు ఏ మాత్రమైన సిగ్గున్నా ఏ మాత్రమైనా ఇంగిత జ్ఞానం ఉన్న ఒక ఆడపిల్ల గురించి ఈ రాతలు రాస్తున్నామా అట్లీస్ట్ వాస్తవమా కాదా అని కూడా తెలుసుకోలేనంత ఓపిక లేని సాక్షి వాళ్ళకి ఈరోజు మళ్ళీ వైసీపీ రజనీ గారు మాట్లాడుతున్నారు మీ ఇంట్లో ఆడోళ్ళు లేరా మీ ఇంట్లో ఆడోళ్ళు ఉంటే మీరు ఇట్లే చేస్తారా అంటే అమ్మ రజనీ గారు నేను అడుగుతున్నాను మీరేనా ఆడోళ్ళు ఇంకా రాష్ట్రంలో ఆడోళ్ళు ఎక్కడా లేరా మా మీద తప్పుడు కేసులు పెట్టి మమ్మల్ని జైలుకు పంపించినప్పుడు లేదమ్మా నా మీద నా భర్త మీద కేసులు పెట్టి మమ్మల్ని నాకు సంవత్సరం నడు కొడుకున్నప్పుడు నా ఆ కొడుకుని ఇంట్లో పెట్టి మమ్మల్ని జైలుకు పంపించినప్పుడు లేదమ్మా ఆడోళ్ళ గురించి మీరు మాట్లాడేది వైసీపీ నాయకులు మీ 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 జోలికి వస్తే మీరు తప్పు చేసి మీద వస్తే మీకు ఆడోళ్ళు కార్డు లేడీస్ కార్డు వాడతారా మేమంతా ఆడోళ్ళం కదా మరి మా మీద తప్పుడు రాస్తున్న రాతలు రాస్తున్నప్పుడు మీరు చెప్పినారా సాక్షి వాళ్ళకి ఒక ఆడపిల్ల గురించి రాయగొట్టని ఎక్కడ ఎప్పుడు చెప్పినారు మీరు అంటే మీకు ఒక ఆడలకు ఒక న్యాయం మాకొక న్యాయమా ఈరోజు నేను సాక్షి వాళ్ళకి మరొకసారి రిపోర్టర్స్కి రిక్వెస్ట్ చేస్తున్నా రాష్ట్రంలో ఉన్న మీ రిపోర్టర్లందరూ సాక్షి రిపోర్టర్లు అందరు రండి నిజంగా అంటే ఈ చికెన్ షాపుల దగ్గర ఎవడు అవినీతి చేసినాడో ఎవడు అవినీతి కార్యక్రమాలు డబ్బులు తిన్నాడో మీరు నిరూపించండి నిజంగా అంటే నా పేరు బయటకు వచ్చింటే నేను క్షమాపణ చెప్పడానికి నేను సిద్ధం ఒకవేళ నా తప్పు లేదని తెలిస్తే సాక్షి వాళ్ళు క్షమాపణ చెప్పగలుగుతారా ఆ మనస్సాక్షి మీకుందా ఆ ఇంటిగ్రిటీ మీకుందా అని ఈరోజు మా ప్రశ్న సో దయచేసి ఇటువంటి రాతులు రాసిన ప్రతిసారి రియాక్షన్ ఇట్లాగే ఉంటుంది మీ ఇంటిగ్రిటీ అంతో ఇంతో మీ పార్టీ వాళ్ళు మీ పేపర్ కొని చదువుతున్న వాళ్ళు కూడా ఆలగడ్డలో ఓయమ్మా చికెన్ రేటు తగ్గినాయి కదరా ఎక్కడరా పెరిగినాయని చెప్పి మీకు ఓట్లేసిన వాళ్ళు కూడా తిట్టుకునే పరిస్థితి తెచ్చుకుంటున్నారు మీరు సో దయచేసి ఇటువంటి రాతులు రాసినప్పుడు సాక్షి వాళ్ళు మరొకసారి ఇప్పుడు కూడా చెప్తున్నా గతంలో ఉన్న చికెన్ రేటుకి ఇప్పటికి తగ్గింది ఇది కేవలం పది రూపాయలు ఇరవై రూపాయలు కాదు కొన్ని కోట్ల రూపాయలు దాదాపుగా నలభై యాభై కోట్లు నలభై యాభై కోట్లు సంవత్సరానికి సంపాదించుకుంటున్నారు గతంలో వైసీపీ నాయకులు దాన్ని బ్రేక్ చేశాం కాబట్టే ఈరోజు మా గురించి మాట్లాడుతున్నారు సాక్షి పైన తప్పుడు రాతల మీద మేము కోర్టుకి వెళ్తున్నాం కాబట్టే వాళ్ళ మీద కేసులు వేస్తున్నాం కాబట్టే మా గురించి తప్పుడు రాతలు రాస్తున్నారు నేను ఇది రాయడం వల్ల మేమేదో బెదిరిపోతాము ఆడపిల్ల గురించి రాస్తే వాళ్ళు ఇన్సల్ట్గా ఫీల్ అయ్యి ఇళ్ళల్లో కూర్చుంటారు ఆమె బయటికి వచ్చి మాట్లాడదు అనుకుంటున్నారేమో మీరు రాసే కొద్దీ నేను ఛాలెంజ్ గా తీసుకుంటాను మీరు నన్ను టార్గెట్ చేసే కొద్దీ నేను ఇంకా ఇంకా ఎదుగుతా మీరు నన్ను టార్గెట్ చేసే కొద్దీ నేను మీరు తప్పని నిరూపిస్తాను మీ ఇంటిగ్రిటీ పోయేలాగా మీరే చేసుకుంటారని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ఆడపిల్లల గురించి ఆడవాళ్ళ గురించి రాసేటప్పుడు ఒకటికి వంద సార్లు వెయ్యి సార్లు నిజమా కాదా అని మీరు రాయండి లేదా అంటే మీరు ప్రొఫెషన్ మార్చుకోండి అంతేగాని ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళ గురించి తప్పుగా రాసి మీరు తప్పించుకుంటారేమో ఇది ఇంకొక డిఫర్మేషన్ కేసు అయిపోతున్నాము మీరు తప్పకుండా కోర్టుకు వచ్చి క్షమాపణ చెప్పేంత వరకు మేము వదిలిపెట్టమని చెప్పి ఈ సందర్భంగా మేమందరూ కూడా తెలియజేసుకుంటున్నాము